గురువు గారు, మీరు నెగటివ్ ఎనర్జీస్ కి పరిష్కారాలు ఉంటాయి అంటున్నారు కదా, అసలు ఈ నెగటివ్ ఎనర్జీ మనకి అటాక్ అయింది అనేది ఎలా తెలుసుకోవాలంటారు?
నెగటివ్ ఎనర్జీ అనేది ప్రతి కుటుంబంలో ఒక్కరు బాధపడుతారు. అది తెలుసుకొని ఇంకా అంటే నేను చెప్పే కారణాలు చెప్తా. అవన్నీ ఉన్న వాళ్ళంతా నెగటివ్ ఎనర్జీ బాధపడతారు.
ఓకే.
ఫస్ట్ ఎవరైనా సరే నెగటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళకు ముఖం డల్ అవుతుంది. అంటే ముఖం చూడాలంటే పాలిపోయినట్టు ఉంటుంది. నువ్వు ఎంత రెడ్ ఉన్నా సరే, ఎంత వైట్ ఉన్నా సరే పాలిపోయినట్టు ఉంటుంది.
కళపోతుంది.
కొందరు బ్లాక్ ఉన్నా సరే షైనింగ్ ఉంటుంది ముఖంలో.
అవును.
ఎంత బ్లాక్ ఎంత బ్యూటీ ఉన్నారు. అయితే మీరు ఎంత వైట్ ఉన్నా సరే, ఎన్ని బ్యూటీ పార్లర్ పోయినా సరే గ్లో రాదు. పాలిపోయినట్టు ఎప్పుడు ఏదో పోగొట్టినట్టు ఉంటుంది ముఖం చూస్తే, ఏమైనా వైట్ ఎట్లయినా అలా ఫస్ట్ ముఖం డల్ అవుతుంది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. మనము ఏ పోయినా ఏ పని కాదు, ఏ పనికైనా పో రివర్స్ అయితే చేసే పని. అదే పని వేరే వాళ్ళు చేస్తే సక్సెస్ అయితే, మనం చేస్తే రివర్స్ అవుతుంది. డబ్బు సమస్య ఏర్పడుతుంది బాగా. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా సరే నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయినాక జీరోకి వస్తాం. అంటే రోజు ఒక కంపెనీ అమ్ముకోవాల్సి వస్తుంది, రోజు వస్తువు అమ్ముకోవాల్సి వస్తుంది, అయిపోతూనే ఉంటాయి డబ్బులు రోజు రోజు తగ్గిపోతే జీరోకి వచ్చి రోడ్డు మీకు వస్తుంది. రోడ్డు మీకు వచ్చాక నా దానికి వస్తుంది, అందుకని అప్పటికి అయిపోతాయి ఏమైంది. ఇంకొకటి రాత్రి కూడా నిద్ర బంద్ అవుతుంది. 11 to 3 బాగా గుర్తుపెట్టుకోండి. రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు నిద్ర రాదు వాళ్ళకి. ఎప్పుడు ఫోనే చూస్తుంటారు. సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు అంటారు, మేము అలా మంచిగా జాబ్ చేస్తున్నాం కదా అంటే అయితే అది కాదు. ఆ నెగిటివ్ ఎనర్జీ బట్టి మంచిగా జాబ్ చేస్తారు. ఎందుకంటే మనకి మేలకి ఎక్కువ ఉంటుంది, అసలు నిద్రనే రాదు, మంచిగా చేస్తారు. రాత్రి కూడా డ్యూటీ చేసే వాళ్ళకు నెగిటివ్ ఎనర్జీ అంటే మంచిగా అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తారు. అదే దానివల్ల ఏమైందంటే కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, చేసే శాలరీ అయిపోతుంది, ఎన్ని చేసినా అయిపోతుంది. ఇంకొకటి తెల్లవారుజామున 3 తర్వాతనే నిద్ర వస్తుంది వాళ్ళకి. ఇక వాళ్ళు డే టైంలో పరధ్యానంగా ఉంటారు,
మైండ్ అబ్సెంట్ లాగా.
పరధ్యానంగా కూర్చుంటారు. ఎలా కూర్చున్నా ఎప్పుడు ఏదో ఉంటున్నట్టు కూర్చుంటారు. మనం పిలిస్తే ఉలికి పడతారు ఇట్లా, అంటే మనం ఏమి ఇచ్చినా తెలియదు ఇట్లా అంటారు అంతే.
ఓకే. ఏదో లోకంలో ఉంటారు, ట్రాన్స్.
ఇక వాళ్ళు ఈ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, ఊరికే గోడలతో మాట్లాడతారు, గోడలు చూసి మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడేది కరెక్టే, మనం చూసిన వాళ్ళం తిక్కలు. వాళ్ళు కరెక్ట్ ఎనర్జీతో మాట్లాడతారు, అవి వాళ్ళకి వినబడతాయి, వీళ్ళు చెప్పేది వాళ్ళకి వినబడతాయి. మనతో బాండింగ్ ఉంటుంది వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ అంటే చనిపోయిన వ్యక్తుల ఆత్మలు అవి మన దగ్గరకు వచ్చి కూర్చుంటాయి.
ఓకే.
ఇక కొందరికి తల తిరుగుతుంటుంది ఎప్పుడు, రాత్రి కూడా భయం అవుతుంటుంది, ఏదో బుగులు ఏమవుతుందా అనుకుంటాడు, తల తిరుగుతుంటుంది, శరీరం షివరింగ్ వస్తుంది. అంటే సింటమ్స్ అనండి ఇవన్నీ. కొందరికి చెస్ట్ పెయిన్ వస్తుంది, ఎన్ని హాస్పిటల్ తిరుగు చెస్ట్ పెయిన్ తక్కువ కాదు.
ఓకే.
గ్యాస్ ట్రబుల్ వస్తుంది, సంవత్సరాలు సంవత్సరాలు ట్యాబ్లెట్ అయ్యి గ్యాస్ ట్రబుల్ తగ్గదు. డే టైం తగ్గుంటే సాయంత్రం కానీ గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అవుతుంది, సాయంత్రం కానీ టేబుల్ ఎక్కువ అవుతుంది.
అంటే ఈ గ్యాస్ ట్రబుల్ అనేది బేసిక్ గా ఫుడ్ వల్ల వస్తుంది కదా.
రాత్రి కూడా నిద్ర కాదు, నెగిటివ్ ఎనర్జీలు పోయి లోపల కూర్చుంటాయి, లోపలికి వెళ్ళిపోతాయి, నోటకి లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే. ఓడి అమ్మ.
ఇంకా ఈ మధ్య కాలంలో లేడీస్ ఇది పొత్తి కడుపు పెయిన్, కడుపులో పెయిన్ ఉంటుంది, నొప్పి ఉంటుంది. నువ్వు ఎన్ని హాస్పిటల్కో అన్ని టెస్టులు చేస్తే ఏ రోగం లేదంట డాక్టర్. దానికి అంతుపడ్డది ఏమైందో అసలు అర్థమే కాదు. నేను ఈ మధ్య కాలంలో ఓ కేసు చూశాను, డాక్టర్ చేతులు ఎత్తి చనిపోతాను డిసైడ్ చేశాను,
చూసారు. ఓకే. మీరేం చేశారు అప్పుడు?
అట్లా చేసిన.
ఆహా! ఓకే. సాల్వ్ అయిపోయింది దానికి.
అయితే డాక్టర్లకు అర్థం కాలే ఇన్నేళ్ళు, ఇన్ని రోజులు కూడా కనీసం 2 సంవత్సరాలు కష్టపడుతున్నారు. ప్రతి కడుపులో నెగిటివ్ ఎనర్జీలు ఉన్నాయి. ఒక 50 వెళ్ళి లోపల గర్భ కడుపు లోపలికి, అంటే లేడీస్కు త్వరగా కడుపు లోపలికి పోతాయి, జెంట్స్ కొనికే వీల్లేదు, జెంట్స్ ఓన్లీ గొంతులకి వెళ్ళి లోపలికి పోతాయి.
ఆహా!
కొందరికి అస్తమా, ఏది మన దీన్ని ఏమంటారు, అస్తమా ప్రాబ్లం అంటే శ్వాస ఆడదు, ముక్కు లోపల ఉంటాయి ఎనర్జీ, ఎనర్జీ ముక్కులకి తీసే శ్వాస మంచిగా తప్పే ఉండదు. కొందరు కళ్ళు కనబడవు, ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఐ హాస్పిటల్ తిరిగినా కానీ డాక్టర్ కళ్ళు మంచిగా ఉన్నట్టు చూసేదేమో ఏదో ఇట్లా డిమ్ కనబడుతుంది. నువ్వు ఏ దవాలనే డిమ్ కనబడితే ఏం కనబడుతుంది సార్ నాకు ఏమైందంటే డాక్టర్ ఏం లేదమ్మా మంచిగా అంటాడు. కళ్ళు కనబడవు అంటే కళ్ళ ముందర ఏదో అడ్డు వచ్చినట్టు ఏదో ఉన్నట్టు కనబడుతుంది బూడి బూడిగా. అంటే కళ్ళ మీద ఎనర్జీలు కూర్చుంటాయి, మనం ఏం చూడని కళ్ళ మీద కూర్చుంటాయి. ఒక దాన్ని 15 తీసినాక వానికి ముందర ఒకటి విజిబుల్ అయ్యేది, అది పోయి 15 వెళ్ళి కంటి లోపలికి, కంటి లోపల కూర్చుంటాయి, రెటినా మీద ఇదంతా కూర్చుంటాయి. ఎనర్జీ ఎంత ఉంటుంది, మన పెన్ను ముక్కి అంత ఉంటుంది, మన రాసే పెన్ను ముక్కు ఉంటుంది, చిన్నది డాటు లోపల చిన్న బాల్ ఉంటుంది, అంత ఉంటుంది అది.
ఆవగింజంత పని. ఆ! ఆ! హుహు.
దానికి అవసరం వచ్చినప్పుడు ఆకారం మార్చుతుంది పెద్దగా, లేకపోతే చిన్నగా ఉండి కూర్చుంటుంది. దాని పవర్ అంతా రాత్రిపూటనే ఉంటుంది, డేలో ఉండదు. అలా అవుతుంది. అవి పట్టిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు, పెళ్ళి అయినాక విడాకులు వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ జనరేషన్ జరిగే విడాకులు మొత్తం నెగిటివ్ ఎనర్జీలు ఉన్న వాళ్ళే. ఏమవుతుంది అంటే నెగిటివ్ ఎనర్జీలు అటాక్ అయినాక రాత్రి పూట భార్య భర్త ఒక దగ్గర పడుకో, భార్య రూమ్ బెడ్రూమ్లో ఉంటే వీడు బయట వరండా తిరుగుతుంటాడు ఫోన్ పట్టుకోడు. ఎందుకంటే ఎనర్జీ ఏం చేస్తే వాడిని తిప్పుతుంటుంది, క్యాన్లే చూసుకుంటూ ఉంటాడు. ఇక ఒక రోజు చూస్తే, 2 రోజులు చూస్తే, 4 రోజులు చూస్తే ఇంకేమైంది అని చెప్పి మాపోతాడు, నువ్వు వద్దు, నీ డబ్బు వద్దు, నువ్వు వద్దని విడాకులు తీసుకుంటాడు. అలానే లేడీకి పట్టింది అనుకో, భర్త బెడ్రూమ్లో ఉన్న ఇంట్లోనే ఈమె ఆయన మాటినదు, నువ్వేది నాకు చెప్పాను అడ్డమాట మాట్లాడుతుంది రాత్రి కానీ. సఖ్యత ఉండాలి ఇద్దరి మధ్యన. ఇక ఇద్దరు కొట్లాడుతుంటారు, ఎప్పుడు కొట్లాడుతుంటారు భార్య భర్త. అంటే వీళ్ళకి సంబంధం లేదు, వాళ్ళ మీద ఉన్న ఎనర్జీల ఎఫెక్ట్ తోటి కొట్లాడుతారు. అప్పుడు ఏమైతే విడాకులు ఖచ్చితంగా వస్తాయి, విడిపోతారు. ఇక ఎనర్జీలు ఏం చేస్తాయి, ఈ ఎనర్జీలు వచ్చినాక మగవాళ్ళకు ఆడ ఎనర్జీలు పట్టుకుంటాయి, ఆడవాళ్ళకు మగ ఎనర్జీలు పట్టుకుంటాయి.
హుహు.
పట్టుకున్నాక సంసారం స్టార్ట్ చేసాయి. భార్య అవసరం లేదు, భర్త అవసరం లేదు. లేడీస్కు మగ ఎనర్జీ పట్టుకుంటే అవి సంసారం స్టార్ట్ చేస్తాయి. మొత్తం ఫీలింగ్ తెలుస్తుంది, భర్త ఏం చేసింది అన్నీ తెలుస్తాయి, కంటికి కనబడతాయి. ఎవరు చెప్పుకోనికే లేదు, ఏమని చెప్పుకుంటారు ఏమైతుందని మొత్తం తెలుస్తుంది, స్పర్శ కూడా తెలుస్తుంది. ఈ మగవాళ్ళకేమో లేడీ ఎనర్జీలు పట్టుకోలేదు. నా దగ్గరికి ఇద్దరు భార్య భర్త వచ్చింది, నేను చూసిన, సార్ మా భర్త ఇట్లా చేస్తుండే, ఇది మొన్న మా పెళ్ళి కూడా 6 నెలలు కాదు, ఏం చేయాలంటే పూర్తి వివరించి చెప్పిన ఇది పరిస్థితి మీద నేను చెప్పిన ఆయన ఒప్పుకున్నాడు వాడు.
హుహు.
అంటే ఆయన ఎనర్జీ ఆయన ఆల్రెడీ ఆయన తోటి ఉంటున్నది.
ఈ ఇద్దరు ఒక దగ్గర ఉన్నారు, ఆ మేడం ఉంటే ఈడ ఉంటారు, పెళ్ళైంది కొత్తగానే. అంటే ఎనర్జీలు భార్య భర్తల దగ్గర రాదు.
ఓకే.
అంటే ఆ ఎనర్జీల ఎఫెక్ట్ తోటి వీళ్ళు విడిపోతారు లాస్ట్. వాళ్ళను అంటే ప్యాకప్ చేసుకుంటే. ఈ చనిపోయినాక ఎవరైనా సరే లేడీస్ కానీ జెంట్స్ కానీ వాటి కోరికలు తీరకుండా ఉంటే అందమైన వాళ్ళని లేడీస్ పట్టుకుంటే మగవైతే, ఆడవైతే బాగా ఎగులున్న మగపిల్లలు పట్టుకుంటే ఎనర్జీ పట్టుకొని పీడిస్తుంటే తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు నాకు ఎనర్జీ వచ్చి లేడీ ఎనర్జీ పట్టింది అనుకోండి, తెలుస్తుంది, మొత్తం పీకేసినట్టు నరాలు బట్టి లాగుతుంది, ఇవన్నీ పూస్తాయి, అంతా నొప్పి వస్తుంది, గొంతు విసికినట్టు అవుతుంది, ఇట్లా అయిపోతుంది, ఇక్కడ కొద్దిసేపు ఇట్లా అయిపోతుంది, అంటే విసికేసినట్టు అవుతుంది, అంటే తెలిసిపోతుంది మనం. దాన్ని బాగా అయితే ఈ బాధలు పడుతుంటారు బాగా, ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. అంటే వాళ్ళకి ఎనర్జీ వచ్చినట్టు ఎక్కువ అయితే రాత్రి కూడా ఎక్కువ అవుతుంది, డే టైంలో కాదు, వాటికి పవరే రాత్రి పూట.
ఓకే.
ఇంకా మేలు అష్టమి అమాస చతుర్దశి హెవీ పవర్ వాటికి బాగా ఇబ్బంది పడతారు. ఆ రోజు రచ్చ రచ్చ ఇట్లా కొట్టుకుంటారు, దెబ్బలు, జీవి ఎత్తేస్తారు, బయట ఈ సామాన్లు ఎత్తేస్తారు, కొట్టుకుంటారు. ఇక అంగడి అంగడి అల్లరి ఉంటుంది, ఎవరికి ఒక్కరికున్నా సరే. ఆ రోజు వాళ్ళు ఏం కదిలిసినా ఇంకా చెప్పుకోకూడదు బాధ. మా ఇంట్లో అమాస వచ్చిందంటే సార్ సార్ మా ఇంట్లో కొట్టుకుంటారా, కారణం ఏదో తెలియదు.
చాలా మంది అంటారు ఈ మాట.
కారణం ఏంటంటే ఈ ఎనర్జీలే అవి. ఆ రోజు వాటికి పవర్ ఎక్కువ, వాటికే పవర్ కాదు, ఇంకా కొన్ని ఎనర్జీలు ఆ రోజు వాళ్ళ ఇంటికి వస్తాయి. మనం కూడా ఎలా ఇప్పుడు మనం ఉన్నాం, మన చుట్టాలు దగ్గర చుట్టాలు వచ్చి మన ఇంట్లో ఉంటారు, దూరం చుట్టాలు వస్తారు కదా అప్పుడప్పుడు. అష్టమి అమాస చేత దూరం చుట్టాలు వస్తాయి మన ఇంటికి, అంటే ఆ ఎనర్జీలు కూడా ఎక్స్ట్రా వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేస్తాయి, అవి ఊరుకోవు కదా. నువ్వే ఒక ఇంటికి పోయినావు చుట్టాల ఇంటికి, అంటే చిన్నపిల్లలు ఉంటే ఆడుకోవా, ఇంకేదో వస్తుంటే ఆడతావు కదా. ఆ వచ్చిన ఎనర్జీలు వీనితో ఆడతాయి, తెరిచేపు ఏం ఆడుకుంటాం. అప్పుడు మీరు రచ్చ రచ్చ చేస్తారు, మీకు తెలియదు ఏం చేస్తుందో ఆ టైం. అట్లా బీభత్సంగా అయిపోతుంది. మెయిన్ తలనొప్పి లేస్తుంది, మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది. మైగ్రేన్ తలనొప్పి ఉంటే నేను 5 నిమిషాలు తక్కువ వేసేది. డాక్టర్ 20 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను సరే 5 మినిట్స్ అనేది మైగ్రేన్ తలనొప్పి తక్కువ వేస్తాను. 5 మినిట్స్ ఎక్కువ కూడా 5 నిమిషాలు ప్రదేశం అక్కడ పెట్టేస్తాను తలనొప్పి పోయి.
వావ్!
ఈ తలనొప్పి లేస్తుంది. ఇక స్కిన్ ఎలర్జీ వస్తుంది కొందరికి, మొత్తం స్కిన్ మొత్తం ఎలర్జీ, ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గదు స్కిన్ ఎలర్జీ, మొత్తం దద్దులు ఉంటాయి, తక్కువ కాదు, ఇబ్బంది పడుతుంటారు. ఇక దెబ్బ తాకుతుంది ఏమన్నా కాలు, ఎన్ని ఆయన షుగర్ ఉండదు, బీపీ ఉండదు, అయినా పుండు మానదు, అసలు మాననే మానదు పుండు, ఎప్పుడు కట్టుకట్టుకునే ఉండాలి, హాస్పిటల్ తిరుగుతూనే ఉండాలి. ఎందుకు తగ్గలేదో డాక్టర్కి అర్థం కాదు, వీడేది వీని శరీరం ఏంది, ఎందుకు ఇదనే ఇక అర్థం కాదు డాక్టర్. అది కూడా నెగిటివ్ ఎనర్జీ అక్కడ కూర్చుంటుంది, అది కూర్చొని దాన్ని ఎప్పుడు గీక్తుంటుంది మానకుండా. ఆ ఎనర్జీని అక్కడికే లాగేస్తే తగ్గిపోతుంది.
ఓకే.
ఆ ఎనర్జీ తీసినాక 3 రోజుల్లో క్లోజ్ అయిపోతుంది, అప్పుడే తగ్గిపోతుంది.
సెట్ అయిపోతుంది. ఓకే.
కొందరికి రాత్రి కాగానే కాలు చేతులు కూస్తాయి, మొత్తం పెయిన్ మొత్తం లాగుతుంది, కాళ్ళు చేతులు నొప్పులు వస్తాయి. నైట్ కాగానే డేలో ఉండవు వల్ల మొత్తం మూసుతాయి నరాలు. ఆ కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీలు శరీరం బాడీ పీకుతుంది.
ఎనర్జీలు ఏం చేస్తాయంటే మన శరీరం మీద పడి వాటి కోరికలు తీరుస్తుంది. మళ్ళా కొందరు బాగా మందుకు అడిక్ట్ అవుతారు, మందు తాగాలి. ఆ ఎనర్జీలు తాగుబోతే ఎనర్జీ చచ్చిపోతారు కదా, వాడు వచ్చి మన శరీరం మీద కూర్చుంటే మనం మందు తాగుతుంది, మనకు అలవాటు లేకున్నా సరే పోయి మందు తాగి వస్తుంది. అవి ఏం చేస్తే మందు తాగుతుంటాయి బాగా. ఎప్పుడు ఒక చింత మొత్తము అదేది లిక్కర్ తాగడం, అవి ఉండలేడు కాదు తాగకుండా. ఇది మొన్నటిదాకా బాగుండే ఏమైంది జరిగి ఇట్లయినట్టు మనకు తెలియక. వాని కూడా సమాధానం నేను ఎందుకు ఇట్లా చేస్తాను, వాని కూడా తెలుసు ఎందుకు ఇట్లా చేస్తుండో తెలియదానికి ఎందుకు ఇట్లా చేస్తుండో అని వాడు బాధపడుతుంటాడు. వాని చేతిలో ఏముండదు. మన దగ్గరికి ఎనర్జీలు వచ్చినాక మన మైండ్ మన చేతిలో ఉండదు. వాడు చెప్పినట్టు వినాల్సిందే, అవి ఏం చేయమంటే చేయాల్సిందే. ఇప్పుడు మనకు నెగిటివ్ ఎనర్జీ పట్టినాక మన తెలియని ప్లేస్ ఒక ప్లేస్ పోతాం. ఆడికి ఎందుకు పోయినా వీడు మా పెద్ద ఆయన ఏమో వస్తుంది వీడికి, నేను ఎందుకు వచ్చిన బయట అనుకుంటాడు. అంటే వాని ఎనర్జీ ఉంటే వాళ్ళు దొరకపోతే ఆ ప్లేస్ చూసేస్తారు. ఇక కొంత ఈ మధ్యకాలంలో నేను బాగా చూసింది ఏంటంటే, కొంత ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు అనుకోండి, ఉంటే ఏమైతుంది, ఆ ఇంట్లో ఎవరన్నా పెద్ద మనుషులు చనిపోయినాక వాళ్ళకి ఎవరికొకరి మీద అతి ప్రేమ ఉంటుంది ఆ నలుగురు అన్నదమ్ములు. ఆ ఒక్కనికి ఆ ఎనర్జీ వచ్చిన చనిపోయినాక వీడు సిక్ అవుతాడు. అప్పటి నుంచి వీడు డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది, వీడు ఒక్కడే ఖరాబ్ అవుతాడు, మిగతా ముగ్గురు మంచిగా ఉంటారు. ఇక వీడు అందరి ప్రేమతో ఉంటాడు, అందరి సేవ చేస్తుంటాడు, ఎంత సేవ చేసినా నష్టాలు వస్తాయని మంచిగా. వానితో పాటు వాని కొడుకులు కూడా ఖరాబ్ అవుతారు ఈ నెగిటివ్ ఎనర్జీలు వచ్చినందుకు.
ఓకే.
వాని పిల్లలు చదవరు, చదివిన జాబులు రావు, చెప్పిన మాట వినరు. ఇంకా ఆడపిల్లలు ఉంటే అసలు పెళ్లి అనేదే కాదు, ఇంకా పెళ్లి అయిపోతుంది. ఇంకా ఇంకొంతమంది నేను చూసింది ఏంది, నేను రీసెర్చ్ చేసింది ఏమంటే, ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ. ఫ్రెండ్స్ నాకు ఏమవుతుంది, పెళ్ళిళ్ళు అయితే అంత అయిపోయింది, అయినాక అందులో ఒక్కడు చచ్చిపోతాడు, ఏదో ఒక సందర్భంలో చచ్చిపోతాడు. అప్పటిదాకా మంచి ప్రేమతోటి, ఇప్పుడు రెండు భార్య అంటే ప్రేమతో చూస్తాం కదా, మంచిగా చెల్లెళ్ళని ఏదో వరుస పెట్టి. అప్పటిదాకా ఏం చేస్తారు, ఆ చనిపోయినాక ఎనర్జీ ఏం చేస్తుంది, నలుగురి ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉందో వాళ్ళు పట్టుకుంటారు ఎనర్జీ.
ఓకే.
వీని తోలుకొని ఆయన భార్య దగ్గరికి పోతాడు. ఇక వీడి భార్య విడిచిపెట్టి ఆయన భార్య అంటాడు, అరే వీనికేమైంది రా, పోయి తల్లిదండ్రులు వాడిపోతున్నా అంటారు. మామూలుగా వీరి ఊర్లలో చూడవచ్చు, ఏ ఊర్లో అయినా సరే. ఈ నలుగురు అన్నదమ్ములు, ఈ నలుగురు ఫ్రెండ్స్ పోయి ఒక చనిపోయిన నీ ఫ్రెండ్ భార్య దగ్గరికి వీడు పోతుంటాడు రోజు, వాడి ఇంటికి పోయి ఆయనే ఉంటాడు. ఇక ఈ భార్య విడిచిపెడతాడు, ఇక పోయి ఆయన ఇంట్లో కూర్చుంటాడు. అంటే ఆ చనిపోయిన నీ భార్య దగ్గరికి వాడి ఎనర్జీ నేను దొరకపోతుంది. ఆయన ఇంట్లో ఉన్న పిల్లలు చూడాలి, భార్యలు చూడాలి, వాళ్ళ అవసరాలు చూడాలి. దీని మీద ఉండి అవసరాలు తీరుస్తుంటుంది భార్య. మనం అందరం తెలియక ఏమంటే మేము తిడుతుంటాం, అవులాగాడు ఫ్రెండ్షిప్లో గిట్ట చేసిన. ప్రతి ఊళ్ళో ఒక్కరిద్దరు ఉంటారు ఇట్లా. కారణం ఏంటంటే ఇది దీనికి సంబంధం లేదు, మళ్ళీ ఇది తప్పు కాదు, ఎనర్జీ ఎఫెక్ట్ అనేది ఇలా జరుగుతాయి. శరీరంలో నొప్పులు వస్తాయి కొందరికి, ఇచ్చినట్టు ఎప్పుడు నొప్పి ఏం నొత్తాను, ఒకసారి ఇక్కడ నొప్పి అయితే ఒకసారి ఏ నొప్పి అయితే అప్పుడే క్షణాల మళ్ళీ ఒకసారి గిడ నొప్పి అవుతుంటుంది. అది రాత్రిపూటనే నొప్పులు అయ్యే కారణం ఏంటంటే ఎనర్జీ అన్నట్టు, అంటే పీకుతుంటుంది, మీద కూర్చొని ఇట్లా రబ్ చేస్తుంటుంది. కొందరికి శరీరం మీద నేను ఒక క్లయింట్ చూసిన, ఇక కొరికినాడు మరకలు కనబడతాయి, మన నోటి మరకలు కొరికినట్టే రియల్గా మనం ఎట్లా అయితే కొరుకుతామో అలా కనబడతాయి గుర్తులుగా చూసినది.
ఆహా!
నా క్లయింట్ దగ్గర, నా ఆఫీస్లో కూర్చున్నప్పుడు కొరికింది డే టైంలో కూడా. ఇంకోసారి ఇట్లా చేసింది అంటే చూస్తే కూడా అట్లే ఇట్లా ఇట్లా అప్పుడు తెలిసిపోతుంది. అంటే మనల్ని తెలుస్తుంది, మన మీద పడి మనల్ని ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
కొందరికి బాగా ఎనర్జీలు ఎక్కువైపోతే ఒక 50 ఎనర్జీలు మన మీద దాడి చేసినా అనుకో, అప్పుడు వానికి మొత్తం ఎనర్జీలు కంటికి కనబడతాయి. అంటే వీడు మొత్తం ఈ మైండ్ అంతా ఎనర్జీలాగా అట్రాక్ట్ అయిపోతుంది. అవి వీని కంటికి కనబడతాయి, ఇతను మాట్లాడేది వాటికి కనబడుతుంది, అవి మాట్లాడేది రణగోన వీనికి కనబడుతుంది. కొందరు చెవులో ఎప్పుడు సౌండ్ వస్తుంటుంది, ఎవరో మాట్లాడుతున్నారు కానీ స్పష్టంగా వినబడదు. దానికి కారణము నెగిటివ్ ఎనర్జీ వీనికి జోలు చెప్తుంటుంది.
ఇల్యూషన్స్ అంటారు. ఇదేనా? హ్మ్.
ఎప్పుడు దాని యొక్క బాధ చెప్పుకోనికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అని మన మనుషులం ఏంటంటే ఈ సూక్ష్మ శరీరం, శరీరం లేని ఆత్మల యొక్క సౌండ్ వినే శక్తి మనకు ఉండదు. మనం చెప్పేది అవి వింటాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానా ప్రతి వర్డ్ అది వింటది, ఎనర్జీ దానికి తెలుస్తుంది.
హుహు. హ్మ్.
అని అవి చెప్పే ఎనర్జీ మనం వినాలంటే మనము బాగా మెడిటేషన్ చేసి సూక్ష్మ శరీరంతో మాట్లాడే అంత ఎనర్జీ తెచ్చుకున్న, పవర్ తెచ్చుకున్నప్పుడే అది చెప్పే మనకి వినబడుతుంది.
ఓకే.
కానీ అది అలాంటి శక్తి తెచ్చుకున్నాం అనుకో, మనం దగ్గర కూర్చోలేము, నిలబడలేము.
హ్మ్.
ఎందుకంటే ఎనర్జీలు వచ్చి మనతో మాట్లాడుతుంటే ఎప్పుడు వినబడుతుంది సౌండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు వచ్చి ఎనర్జీ మాట్లాడుతున్నా సరే అదొకటి ఏమైనా జైలు చెప్పినా మనకి వినబడదు, మన కంటికి కనబడదు, మనకి వినబడదు కాబట్టి మనం సేఫ్ అన్నా.
అవును.
అదే కొందరికి వినబడుతుండే చెవులలో, ఇక బాగా అసలు తట్టుకోలేరు, ఎప్పుడో ఒకటి సౌండ్ వస్తుంటుంది చెవుల, మాకు ఏమవుతుంది ఏమవుతుంది అని.
హ్మ్. హ్మ్.
అంటే అవి చెవులో కూర్చొని జోకు చెప్తుంది, చెవు లోపల కూర్చొని.
హుహు.
అంటే వీటన్నిటిని బయటికి తీస్తాను. ఇదంతా పెద్ద లాజిక్. ఇక ఎనర్జీ ఉంటే పిలిస్తే వస్తుంది, వస్తుంది కానీ మాట్లాడిపోయినకి రాదు. ఎందుకంటే వాటి మాటలు మనం వినలేము.
అవును.
మనం పిలిస్తే వస్తుంది, ఎందుకంటే దానికి తెలుసు మనం పిలుస్తున్నాం.
ఓకే.
అయితే ఇలాంటి ఎనర్జీ తోటి బాధపడే వాడు అంటే హాస్పిటల్కి పోతే అర్థం కాని ఎనర్జీ అంటే అర్థం కాని జబ్బులు ఏమన్నా ఉంటే అవన్నీ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఉన్నట్టు.
హ్మ్.
వాటికి అన్నిటికీ మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మనం తక్కువ చేస్తాము. ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే తగ్గిపోతుంది. ఆర్థిక సమస్య, నిద్రలేమి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎనర్జీలు బంధిస్తే తక్కువ అవుతుంది.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే మమ్మల్ని సంప్రదిస్తే ఈ స్కానర్తో చెక్ చేసి మొగనాడన చెప్పి ఈ కిట్లో ద్వారా చూసి వాటిని బంధించి సరి చేయడం జరుగుతుంది.
Thank you so much గురుగారు.